కడప నగర సమీపంలో కడప కేంద్ర కారాగారం అయితే ఒకటి ఉంది. ఆ కేంద్ర కారాగారంలో గత కొన్ని రోజులుగా ఇక్కడ మొబైల్ కలకలం అయితే రేకెత్తినట్టయితే తెలుస్తుంది. అయితే ఈ మొబైల్ జైలు శాఖ అధికారుల ద్వారా ఎలా వెళ్ళాయి అనే కోణంలో అయితే ఇప్పటికే డీజీ స్థాయి అధికారులు అయితే విచారణకు ఆదేశించినట్టయితే తెలుస్తుంది. గతంలో గత కొద్ది రోజుల క్రితం గత నెల కిందట అయితే విచారణ జరిగింది. నెల కిందట విచారణ జరిగినప్పుడు దాదాపు 5 మంది ఈ మొబైల్ సెల్ ఫోన్లకు సంబంధించి జైలు శాఖలో పనిచేస్తున్న సిబ్బంది సరఫరా చేసినట్లయితే గుర్తించారు. వారిపైన ఇప్పటికే వెయిట్ వేసినట్లయితే తెలుస్తుంది. మరోమారు నేడైతే డీజీ స్థాయి అధికారి మళ్ళీ విచారణకు వచ్చినట్లయితే తెలుస్తుంది. అయితే ఈ మొబైల్ సరఫరా విషయాల్లో జైలు శాఖ అధికారులు ఇంకా మరికొంతమంది ఉండే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తుంది. అయితే ఆ మరికొంతమంది ఎవరు అనేది తెలియాల్సి ఉంది. అయితే ఆ సెల్ ఫోన్లు ఏ విధంగా చేరుస్తున్నారు, ఎవరికి చేరుస్తున్నారు, ఎన్ని సెల్ ఫోన్లు చేర్చారు అనే కోణంలో అయితే విచారణ చేపట్టినట్లయితే తెలుస్తుంది. అయితే కడప జిల్లా ప్రధానంగా ఇక్కడ చూసుకోవచ్చు మనము, కడప జిల్లా చాపాడు మండలానికి సంబంధించిన జాకీర్ రెడ్ శాండిల్ స్మగ్లర్ కు సంబంధించి దాదాపు విడతల వారీగా 10 మొబైల్ ఫోన్లు అయితే దొరికినట్లయితే తెలుస్తుంది. ఈ 10 మొబైల్ ఫోన్లైనా ఇంకా లేదా వేరే ఖైదీలకు ఎవరికైనా సరఫరా చేశారా అనే కోణంలో కూడా విచారణ చేస్తున్నారు. అయితే ఈ మొబైల్ కలకలమే కాకుండా ఇంకా అసాంఘిక కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయనే ఆ సమాచారం అయితే జైలు శాఖ అధికారులకు చేరినట్లయితే తెలుస్తుంది. అయితే ఈ జైల్లోనే కాదు, కేవలం గతంలో కూడా గత కొన్ని సంవత్సరాలుగా కడపకు సంబంధించిన, కడప జిల్లాకు సంబంధించిన కేంద్ర కారాగారంలో అనేక అక్రమాల అవకతవకలు జరుగుతున్నాయని చెప్పి అధికారులు అయితే వెల్లడిస్తున్నారు. అయితే ఈ అన్నిటికీ చెక్ పెట్టడానికి చాలా సీరియస్ గా జైలు శాఖ అధికారులు తీసుకున్నట్లయితే తెలుస్తుంది. అయితే జైలు శాఖలో ఏం జరుగుతుందనే కోణంలో అయితే డీజీ నేడు మరోమారైతే విచారణ చేపట్టినట్లయితే తెలుస్తుంది. అయితే ఈ విచారణ అనంతరం జైలు శాఖ అధికారులతో సమీక్ష సమావేశం కూడా నిర్వహించి అసలు జైలు సిబ్బంది ఎలా పని చేస్తున్నారా అనే పనితీరు, వాళ్ళ పనితీరు పైన కూడా ఆరా తీసే అవకాశం అయితే కనిపిస్తుంది.
విజయవాడ నుంచి కడప సెంట్రల్ ప్రిజన్ విజిట్కి నేను వచ్చాము. ఈ విజిట్లో కడప సెంట్రల్ ప్రిజన్ లోకల్ అందరు సీనియర్ ఆఫీసర్స్, బార్డర్ తోటి, సూపరింటెండెంట్ తోటి డిస్కషన్ జరిగింది. కడప ప్రిజన్లో కొన్ని ఇష్యూస్ లాస్ట్ 2-3 మంత్స్లో పర్టికులర్గా ఒక ప్రిజనర్ తోటి సెల్ ఫోన్కి రికవరీ. ఈ సందర్భంలో ఆల్రెడీ డిఐజీ కోస్టల్ విజయవాడ నుంచి కడప సెంట్రల్ ప్రిజన్ విజిట్కి నేను వచ్చాము. ఈ విజిట్లో కడప సెంట్రల్ ప్రిజన్ లోకల్ అందరు సీనియర్ ఆఫీసర్స్, బార్డర్ తోటి, సూపరింటెండెంట్ తోటి డిస్కషన్ జరిగింది.
Kadapa ప్రిజన్లో కొన్ని ఇష్యూస్ లాస్ట్ 2-3 మంత్స్లో పర్టికులర్గా ఒక ప్రిజనర్ తోటి సెల్ ఫోన్కి రికవరీ, ఈ సందర్భంలో already DIG coastal last week already ఒక డీటెయిల్డ్ ఎంక్వైరీ కండక్ట్ చేశారు. ఎంక్వైరీ రిపోర్ట్ ప్రకారం కొన్ని ల్యాప్సెస్, షార్ట్ కమింగ్స్ బయటికి వచ్చింది. ఈ సందర్భంలో ఆల్రెడీ కొంతమంది ఆఫీసర్స్ పైన disciplinary action already enquiry start అయింది. కొంతమందికి సస్పెన్షన్ కూడా జరిగింది. నా సమక్షంలో అందరు ఆఫీసర్స్ ఈరోజు హామీ ఇచ్చారు డిసిప్లిన్ గురించి, అడ్మినిస్ట్రేషన్ గురించి. నాకు అందరు ఆఫీసర్స్ పైన నమ్మకం ఉంది. ఫ్యూచర్లో ఈ టైప్ ఆఫ్ ల్యాప్సెస్ గురించి it will not happen. ఇదే విధంగా women jail, women ward superintendent ఆమె కూడా ఒక కొన్ని కొత్త proposal, skill development, skill management for women prisoners గురించి కొత్త initiative, involvement of NGOs particularly embroidery and tailoring work గురించి ఇది కూడా ఒక కొత్త ఇనిషియేటివ్ నెక్స్ట్ 1 మంత్లో కడప ప్రిజన్లో స్టార్ట్ అవుతుంది. కడప సెంట్రల్ ప్రిజన్లో కొంతమంది warders, head warders sports activities promotion కోసం ఒక కొత్త ప్రపోజల్ కింద ఇది కూడా వర్క్ స్టార్ట్ అయింది. తర్వాత సత్సంగ్ ఫౌండేషన్ మదనపల్లిలో ఒక చాలా ఫేమస్ సత్సంగ్ ఫౌండేషన్ ఉంది. సత్సంగ్ ఫౌండేషన్ తరఫు నుంచి ఒక training of train the trainers course, TOT course ప్రతి సెంట్రల్ ప్రిజన్లో కడప, నెల్లూరు, రాజమండ్రి, వైజాగ్లో ముందు, తర్వాత ప్రతి డిస్ట్రిక్ట్ జైల్లో కూడా ఒక train the trainers course for yoga certification, ఇది ప్రోగ్రామ్ కూడా స్టార్ట్ అవుతుంది.
పర్పస్ అంటే జైలు శిక్ష తర్వాత ఒక కన్విక్టెడ్ ప్రిజనర్స్ కి సొసైటీలో ఒక రెస్పెక్ట్, రెస్పెక్టబిలిటీ. సో ఈ సర్టిఫికేషన్ కి ఆల్ ఇండియా వ్యాలిడిటీ ఉంది. మన టార్గెట్ అంటే నెక్స్ట్ 6 మంత్స్ లో ప్రతి సెంట్రల్ ప్రిజన్ లో minimum 10 to 15 certified yoga trainers తయారు చేయాలి. ఇదే విధంగా ఆల్రెడీ ఒక కమిటీ కింద use of technology in prison, మన ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారు ఆదేశ ప్రకారం use of artificial intelligence, use of IT technology మన ప్రిజన్ డిపార్ట్మెంట్ లో ఒక న్యూ ఫోర్స్, ఒక న్యూ కొత్త స్పందం ద్వారా ఇది ఆల్రెడీ బ్యాక్గ్రౌండ్ వర్క్ జరుగుతుంది. ప్రిజనర్స్ కి ఫెసిలిటీ లైక్ అంటే ఈ ములాఖాత్. తర్వాత last month inter department meeting ప్రకారం వీడియో కాన్ఫరెన్సింగ్ ద్వారా మ్యాజిస్ట్రేట్ సమక్షంలో ప్రొడక్షన్ ఆఫ్ ప్రిజనర్స్ ఇది పర్సంటేజ్ చాలా పెరిగింది. మన డీజీపీ గారు హరీష్ గుప్తా గారు, additional DG law and order Madhusudan Reddy గారు, ఇది చాలా మంచి ఇనిషియేటివ్.